మీరు ఇంకా లైక్ చేయనట్టున్నారు, లైక్ చేయండి ప్లీజ్.
అమ్మా అమ్మా, ఇక్కడ ఇవ్వలేనట్టున్నారుగా. సెకండ్ ఫ్లోర్ మొత్తం క్లోజ్ చేసింది.
సెకండ్ ఫ్లోర్.
థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. థర్డ్ ఫ్లోర్ కూడా ఎవరో లేనట్టున్నారుగా.
అసలు మన ప్లాన్.
ఓకే, ఇక్కడ ఒక డ్రమ్ ఉంది. ఏంటిది డ్రమ్? ఎక్కడిది ఇది? వామ్మా, లైట్ వేసిందిగా. ఓకే ఓకే, షా, ఈ లుంగుసిపోతాను టైంకి. ఫోర్త్ ఫ్లోర్కి ఎందుకు మళ్ళా? ఫోర్త్ ఫ్లోర్ అవసరం లేదు, థర్డ్ ఫ్లోర్కి పోదాం మనం ఫస్ట్. ఓకే, థర్డ్ ఫ్లోర్ పోతున్నాగా. ఈ లుంగి షార్ట్ వేసుకున్న అయిపోగా. అమ్మా, ఇక్కడ కూడా ఇవ్వలేరుగా థర్డ్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్ కూడా లాగేస్తుంది, థర్డ్ ఫ్లోర్ లాగేస్తుంది. చోటుగాని ఫోన్ చేద్దాం ఒక్కసారి. అరే చోటు, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ రెండు లాగేసి ఉన్నాయిరా. మనకు రెండు ఉన్నాయి రూమ్స్. నువ్వు వచ్చేసే పైకి. ఓకేనా? ఈ బిల్డింగ్లో ఎవ్వరు లేరు, రెండు ఫ్లోర్ ఖాళీగానే ఉన్నాయి. వచ్చేసాను, నువ్వు ఇమీడియట్లీ వచ్చేసాయి. ఓకే. అరే మనం ఆ రోజు అనుకున్నాం కదా స్పాట్, అదే బిల్డింగు అదే స్పాటు సేమ్ ఫ్లోర్స్. వచ్చేసాయి, ఫాస్ట్గా వచ్చేసాయి. అమ్మ లైట్ బంద్ చేసింది కదా, డోర్ కూడా లోపల లాక్ చేసిందిగా. తీద్దాం చిన్నగా.
ఏంటబ్బా అసలు ఏంటో సౌండ్ అవుతుంది, ఎప్పటి నుంచో సౌండ్ కనిపిస్తుంది.
ఇవాళ ఎట్లా చేసైనా మంచిగా ఒక సంచి పట్టుకొని.
ఒకసారి వెళ్ళి చూద్దాం. మమ్మీ ఏం భయపడకు నాన్న, ఎవరో వెళ్ళి ఒకసారి చూద్దాము. నాన్నొచ్చాడేమో చూద్దాం ఒకసారి డోర్ తీసి. నానే అనుకుంటాను నాకు తెలిసి. ఇంత లేటుగా వస్తున్నాడు, అసలు భయం వేస్తుంది సడన్ గా డోర్ కొడితే. ఈ మధ్యలో లేటుగా రావడం బాగా అలవాటు అయిపోయింది మీ నాన్నకు. ఒకసారి వార్నింగ్ ఇవ్వాలి గట్టిగా.
అమ్మ లైట్ వేసిందిరా, ఊరుకురా.
Are you crazy?
ఓ నా కట్టె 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 కట్టిందిరా. వామ్మో చూసింది ఏంది?
ఏడి మమ్మీ మీ నాన్న? మీ నాన్న అనుకున్నాం కదా మనం, లేడేంటి ఇక్కడ? డోర్ కొట్టేసి ఎటెళ్ళాడేంటి మళ్ళీ? నాన్న కాదు మమ్మీ వచ్చింది, మనకు అలా వినిపించిందేమో డోర్ సౌండ్. మరి ఎవరు లేరుగా బయట. సరే ఒకసారి వెళ్ళి ఫోన్ చేద్దాం ఎక్కడున్నావు ఏంటని చెప్పేసి. కంటిన్యూస్గా డోర్ సౌండ్స్ అయితే కొట్టేసరికి నానే అనుకున్నాను నేను. సరేలే ఫోన్ చేసి చూద్దాం ఒకసారి.
హలో
రామ్, ఎక్కడున్నా?
చిన్ని ఆఫీసులో ఇప్పుడే బయటికి వెళ్ళినా.
ఏంటి నువ్వు ఆఫీస్లో ఉన్నావా? మరి ఇక్కడ డోర్ కొట్టింది ఎవరు? నువ్వు వచ్చి డోర్ కొట్టావేమో అనుకున్నాను నేను, నువ్వేమనుకుని డోర్ కూడా తీసాను.
డోర్ సౌండా?
కంటిన్యూస్గా డోర్ సౌండ్ అవుతుంటే నువ్వేమనుకొని నేను వచ్చి డోర్ తీసిన, కానీ నువ్వేమో లేవు బయట చూస్తే.
డోర్ సౌండ్ ఎందుకైతేరా, గాడుపు కావచ్చు చూడు, డోర్ మంచిగా పెట్టినావా?
అరే.
డోరు మంచిగా క్లోజ్ చేసావా?
అరే, లోపల నుంచి గడి పెట్టుకున్నా అంటే నమ్మవా?
గాడుపు సౌండ్, గాడుపు కావచ్చు చిన్ని, ఎయిర్ బాగా వస్తుంది కదా.
ఏమో రామ్, గాడుపు సౌండ్ అయితే వేరేలాగా వస్తుంది కదా. అదెవరో మనుషులు కావాలని ఇట్లా గట్టిగా కొట్టినట్టయితే వినిపించింది. ఎందుకో భయం వేస్తుంది. మమ్మీ కూడా బాగా భయపడుతుంది అసలు.
ఏ పక్కన ఎవరు లేరా? పక్కన వాళ్ళు అక్క వాళ్ళు లేరా?
ఎవ్వరు లేరు రామ్, అటులాకు ఇటులాకేసి ఉంది, మధ్యలో మేమే ఉన్నాము.
ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది. ఇప్పుడే బయటికి వెళ్ళినా.
తొందరగా వచ్చే.
నువ్వు చిన్ని అన్నం తిన్నావా?
ఆ. అన్నం తిన్నా, పడుకున్నాం పిల్లలు నేను.
హలో, వినబడతలేదా?
వినిపిస్తుంది చెప్పు రామ్. పిల్లలకు పెట్టేసి నేను కూడా తినేసి పడుకున్నాం మేము.
ఏ టెన్షన్ లేదు, ఇంకో హాఫ్ అన్ అవర్లో నేను వస్తా. కానీ పక్కన అక్క వాళ్ళు ఎవరు లేరా? ఉన్నారా?
ఎవ్వరు లేరు.
మీ అక్క ఫోన్ చేసి రమ్మనపోయినావు మరి, కొంచెం పడుకుంటది కదా.
ఈ టైంలో ఫోన్ చేస్తే అది కూడా భయపడుతుంది, ఆల్రెడీ పడుకొని ఉండిద్ది.
సరే నేను వస్తా కానీ లోపల గడి వేసుకొని పండుకో, లైట్ బంద్ చేసుకోకు, లైట్ వేసుకొని ఉంచుకో, ఓకేనా?
ఆ, తొందరగా రా.
సరే మరి ఉంటున్నా ఇక, బాయ్.
Okay bye.
ఇగో నేను బైక్ మీద ఉంటా మరి, ఫోన్ లిఫ్ట్ చేయను.
సరేలే, తొందరగా రా.
ఓకే.
ఫోన్ చేయొచ్చాక డోర్ కొట్టకు, భయమేస్తుంది డోర్ కొడితే. ఏం నాన్న భయమేస్తుందా? ఏం కాదు, నేనున్నా కదా. నాన్న కూడా వస్తున్నాడంట, దారిలోనే ఉన్నాడు.
అమ్మ భయమేస్తుందమ్మ.
ఇక్కడ కూర్చుందామా పడుకుందామా?
కూర్చుని వెళ్ళి పడుకుందాం అమ్మ.
సరే నాన్న, వెళ్ళి పడుకుందాం పండి. ఏం భయపడకండి, నేను ఉన్నాను కదా మీకు. నాన్న వచ్చే వరకు పడుకుందాము. అమ్మా భయమైతుంది. ఏదో పిల్లలకు ధైర్యం చెప్పినా కానీ నాకైతే భయం అవుతుంది అసలు బాగా. ఎవరు ఈ టైంలో డోర్ కొట్టింది? ఎవరికంత అవసరం ఉంది? తినొచ్చే వరకు ఎలానో ఏంటో అసలు. ఈ మధ్య దొంగల భయం ఎక్కువ ఉంది ఇక్కడ.
అమ్మా పడుకున్నట్టున్నారుగా, లైట్ వేసి ఉందిగా. ఓకే మెల్లంగా డోర్ క్లోజ్ చేసుకుందాం, సౌండ్ రాకుండా. ఓకే బెడ్రూమ్లో ఉన్నారా? ఓకే లైట్ క్లోజ్ చేస్తే అయిపో, ఆడెవ్వరు లేరు. అమ్మా బెడ్రూమ్లో పడుకున్నారు కదా, సైలెంట్గా ఉండాలి. చూద్దాం ఒకసారి పడుకున్నారా మరి మెలుకువతో ఉన్నారా? కాలైతే ఊతాండు ఒక చిన్న బాబుది. చూద్దాం. అమ్మా లేచి లేచి లేచి.
ఏంటి ఎవరో టచ్ చేసినట్టుగా అనిపించింది. వామ్మో ఏంటి అసలు, ఎక్కడ చూసినా ఎవరు లేరు. మరి ఎవరు టచ్ చేసినట్టు అనిపించింది. వామ్మో అసలు ఇవాళ ఏంటి అంత ఏదోలా అనిపిస్తుంది. సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది, అదేంటో మరి. దాహంగా అనిపిస్తుంది, కొన్ని వాటర్స్ తాగేసి వద్దాం. అసలు ఏంటి ఇవాళ ఏదోలా అనిపిస్తుంది. ఎప్పుడు ఏదో ఒక సౌండ్ లాగా వినిపిస్తుంది. తిని ఇంకా రావట్లేదు.
లేచింది ఏంది కొంప తీసి? వామ్మో, లేచిందిగా. వాటర్ తాగి పడుకుంది. మళ్ళీ లేస్తుంది ఏంటిది? నన్ను చూసింది ఏంది కొంప తీసి? పడుకున్నట్టుంది, మళ్ళీ ఒకసారి చూద్దాం. అమ్మో, మళ్ళీ పడుకోలేదా?
ఏంటి అసలు ఎవరు టచ్ చేసినట్టుగా అనిపిస్తుంది. చూస్తే ఎవరు ఉండరు. ఇది థర్డ్ టైం. అసలు ఎవరు ఇలా ఘాటుగా అనిపిస్తుంది, ఏదో పౌడర్ లాగా అనిపిస్తుంది. అసలు ఎవరు వచ్చారు ఏంటి? ఒకసారి వెళ్ళి చూద్దాము. టైం ఆల్రెడీ 10:30 అవుతుంది. తిను ఇంకా రానట్టుంది. అసలు ఎవరో సంథింగ్ ఏదో జరుగుతుంది, అదేంటో అర్థం కావట్లేదు. ఎవరైనా వచ్చారా ఏంటి ఇంట్లోకి? చూస్తే మళ్ళీ ఎవరూ లేరు. అసలు ఏం జరుగుతుందో ఏందో ఏమో. నేనైతే పడుకుంటా, ఇంకేదైనా జరగనివ్వు, చేసేదేముంది.
అమ్మ, కొద్దిలో అయితే దొరకదాన్ని. వామ్మో, కట్టన ఉంది కాబట్టి నేను బతికిపోయినా. మెల్లంగా వెళ్ళిపోవాలి, మెల్లంగా వెళ్ళిపోవాలి. అమ్మ, పాకి పాకి అమ్మ కట్టను వస్తుంది నాయుడా. వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి బీరువా చూద్దాం. ఒక్కసారి చూసి వెళ్ళిపోతుంది ఇక ఈ దొంగతనం వద్ద ఇక్కడ. అమ్మ, ఒక్కసారి బీరువా చూద్దాం ఇక. పడుకున్నారా లేదా? పడుకున్నారు కదా. అమ్మ పడుకున్న, డోర్ మెల్లంగా వేసి. ఓకే, బీరువా చూద్దాం ఇక. ఓకే, ఈ లుంగి ఒక్కటి తాపకొసారి వస్తుంది నాది. ఓ యా, మొత్తం బట్టలే ఉన్నాయి కింద. పైన చూద్దామా? ఓకే, పైన ఏం లేదా? సౌండ్ వస్తుందిగా, ఫటాఫట్ వేసుకోవాలి. పట్టీలు దొరికినాయి. ఓకే, ఒక బ్యాగ్ ఉంటే అయిపోలేదు కదా, లుంగిలు వేసుకుంటా, ఫటాఫట్ వేసుకుంటా. ఓకే, ఒక నెక్లెస్ దొరికింది. ఓకే, వావ్, ఏం కాదు. పట్టీలు దొరికినాయి. ఓకే, డబ్బులు ఒక 20,000 దొరికినాయి. ఓకే, మళ్ళీ వేసిందా? సౌండ్ అవుతుంది. లేదు, ఓకే, ఓకే. మళ్ళీ ఇవన్నీ కింద వేస్తే అనుమానం వస్తుందేమో. సరే, తర్వాత చదువుదాంలే, టైం ఉంటుంది. ఓకే, ఫటాఫట్ అయిపోవాలి. ఓకే, ఇలాంటి సాధండి సౌండ్ అవుతుంది. రెండు ఫోన్ దొరికినాయి. అబ్బా, రెండు ఫోన్లే దొరికింది మళ్ళీ. ఓకే, ఆ ఫోన్లు. ఓకే, వచ్చినది రెండు ఫోన్ దొరికినాయి. అమ్మ, వచ్చినందుకైతే మంచిగా దొరికినాయి. ఒకసారి మా చోటు గారిని ఫోన్ చేద్దాం ఇక, రమ్మని వెళ్ళిపోదాం ఇక. సౌండ్ అవుతుంది, మళ్ళీ సౌండ్ అవుతుంది. అమ్మమ్మో, లేచి లేదు గుంపేసి తొందరగా ఎస్కేప్ కావాలి, పని సార్ రాలే. అమ్మా.
అమ్మో దొంగ దొంగ దొంగ! అమ్మో ఎంతసేపు సౌండ్ చేసిన దొంగ! మమ్మీ దొంగ దొంగ దొరకబట్టాలి.
అమ్మ అమ్మ డోర్ తీసినట్టుగా. అమ్మ బిడ్డ దొరికిండ్రా నేను. వావ్. ఎట్లా ఇప్పుడు మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేద్దామా? దొరికిపోతామేంది? హలో, అరే వీళ్ళు ఇంటి యజమానులు లేచిండ్రా. నేను వాళ్ళ కిచెన్లో ఉన్నా, దొరుకుతా కావచ్చు రే. మీరు ఇద్దరు ముగ్గురు తీసుకొని రండి, ఫస్ట్గా రండి. దొరికేటట్టే ఉన్నా. మంచిగా దొరికినాయి నెక్లెస్ 20,000 ఉన్నాయి. అలా ఓకే, దొరుకుతా, దొరికేటట్టే ఉన్నా. Okay okay.
Mummy ఒక దొంగ అక్కడ ఉన్నాడు. మనం తెలివితోటి ఆలోచించి వాడిని పట్టుకోవాలి. అస్సలు భయపడద్దు. మనం ఏంటో వానికి చూపిద్దాం. గుద్ది గుద్ది తన్ని తన్ని వాడు మన దగ్గర దోచుకునే తీసుకుందాం, ఓకేనా? అస్సలు భయపడద్దు నాన్న. అగో చూడు అక్కడనే ఉన్నాడు దొంగ. వాడిని ఎటు చేసైనా కొట్టి మనం అస్సలు భయపడకుండా మనం ఏందో వాడికి చూపిద్దాం. ఆడవాళ్ళంటే ఇట్లా ఉంటారా అనే విషయం వాడికి తెలవాలి, ఓకేనా?
అమ్మా దొరికిపోయేటట్టున్నారా?
అస్సలు భయపడద్దు నాన్న. ఏదైతే అది జరిగింది.
మరి
వాడినైతే ఖచ్చితంగా వాళ్ళ దొరకబట్టే తీరాలి.
దొరకకుండా కాపాడుకోవాలి మనం ఇప్పుడు.
మనం మన చేతిలో కట్టుంది, ముసుగుంది.
దొరకకుండా కాపాడుకోవాలి ఇప్పుడు.
ఈ రెండింటితోనే మనం వాడిని దొరకబట్టి పోలీసులకు అప్పచెప్పాలి.
దొరకకుండా కాపాడుకోవాలి ఇప్పుడు నేను.
నువ్వు అస్సలు భయపడద్దు నాన్న, ఓకేనా?
వేరే మార్గం లేదు కదా, వే లేదు కదా.
ఎక్కడికి వెళ్ళాడు మళ్ళీ? భయపడద్దు నాన్న.
ఎలా
ఈ కట్టె పట్టుకో. నేను ఈ ముసుగు వాడి మీద వేసినప్పుడు నువ్వు కట్టెతో వాడిని పిడిల్ పిడిల్ అని చంపాలి వాడిని, ఓకేనా?
ఎలా?
అస్సలు భయపడద్దు. వాడు అరుస్తుంటే ఇంకొకటి గట్టిగానే కొట్టాలి, ఓకేనా? సైలెంట్గా ఉండు. రా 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 వచ్చేయి సైలెంట్గా. అక్కడ ఉన్నాడు చూసావా? నేను ముట్టుకేస్తా, నువ్వు కట్టెతో పిడిల్ అని చంపాలి వాడిని. తలకాయ మీద కొట్టాలి డైరెక్ట్, గురి చూసి కొట్టు, ఓకేనా?
అమ్మ కొట్టు కొట్టు, అమ్మ దట్టే కొట్టు, అమ్మ దట్టే కొట్టు.
ఏ గుఫ్కా గుఫ్కా తన్నాలి.
దొంగలు కాదండి.
మమ్మీ గట్టి కొట్టు. ఎంత ధైర్యం ఉంటే దొంగతనానికి వస్తాడు వీడు మన ఇంట్లోకి. మమ్మీ రా నాన్న, గుంజుకుపోదాం వీడిని. వామ్మో తక్కువ బరువు లేదురా నాయన, హాల్లో పడేసే. అమ్మా చాలా బరువు ఉన్నాడు ఈ దొంగడు. చచ్చిపోయాడా బ్రతికాడా? అమ్మయ్య బ్రతికే ఉన్నాడు. అమ్మ పర్లేదు. మమ్మీ ఫోన్ తీసుకురా నాన్న, ఫోన్ చే గుద్దాలా వీడిని, గుద్దు. డిషుమ్ డిషుమ్ డిషుమ్. మమ్మీ ఫోన్ తీసుకురా నాన్న, ఫోన్ తీసుకురా, ఫోన్ చేద్దాం ఫాస్ట్గా.
అమ్మ ఫోన్ లేదమ్మ బెడ్రూమ్లో.
అమ్మో ఈ దొంగగాడు నా ఫోన్ కూడా ఎత్తుకుపోయాడు, ఇప్పుడు ఎలా?
అమ్మమ్మ సామాన్లు అన్ని కిచెన్లోనే, మా ఫోన్ కూడా అక్కడనే ఉంది.
వెళ్ళానా, వెళ్ళి తీసుకురా, ఫోన్ చేద్దాం పోలీసులకు. వీడిని పట్టిద్దాం, వీడి సంగతి ఏంటో చూద్దాం. వీడి వెనకాల ఎంత మూట ఉందో అంతా బయటికి రావాలి. 100కి డయల్ చేసి ఫోన్ చేస్తాను. వీడి వెనకాల ఎవరెవరు ఉన్నారు ఏంటి అని, మనకు జరిగిన సిచ్యువేషన్ ఇంకెవ్వరికి జరగకూడదు. సో పోలీసులకు రమ్మని ఫోన్ చేస్తాను. Hello sir, Choutuppal police station sir? మేము చౌటుప్పల్లో రత్ననగర్లో ఉంటాము. మా ఇంట్లోకి ఒక దొంగ దూరాడు సార్, ఏమీ పట్టుకెళ్ళలేదు సార్.
ఏం తీసుకెళ్ళలేదు సార్, అన్నీ మా దగ్గర దొరికిపోయాయి మాకైతే. నెక్లెస్ మనీ తీసుకున్నాడు, పారిపోలేదు, పట్టేసుకున్నాము. మా ఆయన కూడా లేడు సార్ ఇంట్లో, నేను మా పాప మా బాబు ముగ్గురమే ఉన్నాము. సో దొంగతనానికని వచ్చాడు. సో తెలివిగా అయితే పట్టుకున్నాము. కొంచెం గట్టిగానే కొట్టాము సార్. ఇక్కడ హాల్లో పడుకోబెట్టాము. వచ్చి తీసుకెళ్ళండి సార్. వీళ్ళు వెనకాల ఎవరున్నారో కూడా మాకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Okay sir, thank you.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद,
అమ్మ, నాకు బాగా భయం వేస్తుందమ్మ, దొంగ చూస్తే.
ఏం కాదులే నాన్న, వాడేం చావలేదు, బతికే ఉన్నాడు, బ్రీతింగ్ అయితే ఉంది.
ये क्या हुआ?
చూద్దాం, ఇంకా పోలీసులు వస్తున్నారు కదా, మనకి ఏం భయం అవసరం లేదు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా చేస్తాం కాబట్టి మనం డేర్గానే ఉండొచ్చు.
మమ్మీ ఎవరు? ఎవరు పడ్డారు? దొంగలు దొంగలు చిన్ని
వామ్మో, అక్కడ వచ్చి అసలు ఘోరంగా నువ్వు ఇంత లేటా?
ఎవరు అన్నారా?
ఏమనలే, మమ్మల్ని ఏం కొట్టలే.
ఏమైనా కొట్టిందా?
ఏం తీసుకోవాలి? పోలీసులకు ఫోన్ చేసినాం, పట్టేసి
కింద మొత్తం మంది ఉన్నారు. రామి పైన దొంగలు ఉంటే మీ రూమ్ లో దొంగలు పడ్డారు అంటున్నారు. అందుకే ఉరికేసిన పైకి పట పట.
అందుకే చెప్తారా, ఎప్పుడైనా సరే నైట్ కొంచెం ఉంటారు కాబట్టి చుట్టుపక్కల ఏమో లేనప్పుడు తొందరగా రావాలి కొంచెం ఇంటికి. పిల్లలు ఉంటారు.
అన్న ఇట్లా అనుకుంటారా? 10 అయిపోయింది కదా టైము.
మేము ఎందుకు అనుకుని ఎంతమంది దొంగలు ఇప్పుడు అంత చదువుకుంటాం కాబట్టి అనుకుంటా. భయం.
ఏమైంది? భయం అవుతుందా? కింద పోలీసులు కూడా చెప్పిన అట్లంటే అవలం కింద ఎక్కించుకోపోతున్నారు చెప్పిన పోలీసులు చెప్పిన నేను ఆ మూట మొత్తం దొరకబట్టి వాళ్ళను అరెస్ట్ చేయని చెప్పిన.
తెలిసిందా నీకు పోలీసులు?
మీరు ఏం భయపడతారు ఇక.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद,
అన్న తిన్నాడు? అన్న తిన్నాడా?
ఫోన్ సౌండ్ అవుతుందని ఖాళీ చేద్దాం ఫస్ట్.
ये क्या हुआ?
స్నానం చేస్తాను నేను, స్నానం చేస్తాను. డోర్ పెట్టు.